నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి వర్షం అయితే వస్తుందండి, వీడియో అయితే తీయనివ్వట్లేదు. ఇవాళ మీ అందరికీ నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ కేశవద్దని గురించి మాట్లాడుకుందాం. ఇది మనందరికీ అవసరం అండి. మా వారైతే ప్యాకింగ్లు అయితే చేస్తూ ఉన్నారండి. వారి అడావుల్లో వారున్నారు, మనం వీడియో అడావుల్లో మనం ఉన్నాం. హాయ్, మీ అందరికీ హాయ్ అయితే చెప్తున్నారండి. నేనైతే ఈ కేశవద్దని ఒక 30 సంవత్సరాల క్రితం నేనైతే వాడానండి. అప్పుడు ఈ చెట్టు నుంచి తీశారని, ఈ మొక్క పేరు అదని నాకైతే తెలియదండి. కానీ నాకు చాలా బాగా పనికొచ్చింది. దీన్ని ఇప్పుడు నేను నూనె అయితే తయారు చేద్దామని దీన్ని అయితే కిందకైతే పట్టుకొచ్చాను. ఎలాగా నేను చేస్తున్నాను కదా, దీన్ని మట్టి కలయిక ఏంటి, వీటిని ఎలా పెంచాలి అన్నదే ఈ వీడియోలో చెప్తానండి. మనం యానం నుంచి తెచ్చానండి. మహేశ్వరి గారు చిన్న కటింగ్ అయితే ఇచ్చారు. నాకు నెల రోజులు పట్టింది ఇది బతకటానికి. కానీ ఇది కొమ్మ వస్తుంది, తర్వాత మనకి ఇది విత్తనాలు కూడా ఉన్నాయండి. ఆ పువ్వు ఎండిపోతే విత్తనాలు కూడా రెడీ అవుతున్నాయి. ఇలా మనం రెండు రకాలుగా కూడా ఇది నాటుకోవచ్చు. దీన్ని మట్టి కలయిక కూడా చెప్తానండి. దీనికి ఎక్కువ నీరు కావాలండి. మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఎండిపోతూ ఉండేది. తర్వాత సాయంకాలానికి నీళ్ళు వేశాక లెగిసేది. అందుకే దీని మట్టి కలయిక దీనికి ప్రత్యేకంగా కలపాలని నాకైతే అర్థమైపోయిందండి. అందుకే ఇది ముందు మొత్తం కటింగ్ అయితే చేసేసుకుని మనం దీన్ని మనీ కొత్తగా నాటుకుందామండి. ఎందుకంటే ఇది లోతు తక్కువ కాబట్టి, వర్షాకాలం కాబట్టి బాగుందండి. లేదంటే ఎండకి ఎండిపోయి చల్లబడ్డాక లేచి ఇలా ఉండేదండి. దీన్ని మాత్రం మనం వేరే కుండీలోకి మార్చేద్దాం. కొన్ని కటింగ్లు ఏమోనండి ఈ డబ్బాలో పెడదాం. అయితేనండి చెప్పాను కదా మీకు దీనికి నీరు ఎక్కువ కావాలని, కొంచెం కోకోబీట్ కూడా వేసి పెడదామండి. నన్ను ఒకరు అడిగారండి, అమ్మ కొబ్బరి డొక్కలు వేస్తున్నావు కదా వెయ్యొచ్చా అని అడిగారండి. వెయ్యొచ్చండి, కానీ కోకోబీట్ కలిపేటప్పుడు అండి కొబ్బరి డొక్కలు వేయటం అవసరం లేదండి. వేస్తే ఒక డొక్క వేసుకోండి అంతే తప్ప మనం కొబ్బరి డొక్కలో వేసి మనీ కోకోబీటు వేస్తే అండి మొక్కకి ఇబ్బంది కలుగుతుంది. అందుకని మీరు ఏదో ఒకటి నిర్ణయించుకోండి. నేనైతే ఇప్పుడు కొబ్బరి డొక్కలు అయితే వేయట్లేదండి. మా వారు చూసారా నేను పని చేసుకుంటుంటే మరి అవి ఇప్పుడే పట్టుకెళ్ళాలట. ఒక అరగంట పోయాక కూడా పట్టుకెళ్ళొచ్చు కదండి. ఆయనకి ఎప్పుడు తోస్తే అప్పుడేనండి. ఇలా పని మధ్యన లేచి వాటి పేర్లు అయితే రాయటానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే అండి మనం ఇక్కడ వారి పేరు తర్వాత ఫోన్ నెంబరు వేసామనుకోండి, అప్పుడు మనకి అక్కడ సులువుగా ఉంటుంది. ఇక్కడ ఇది కావలి వెళ్తుందండి. కావలి నుంచి పద్మ గారు మా వారితో ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు. పద్మ గారు హాయ్ అండి.
మాట్లాడుతూ ఉన్నారు, నేను ఇక్కడ రాస్తూ ఉన్నాను. ఇక్కడ వీడియో రన్ అవుతూ ఉంది. సరే, నేను ఇది కట్ చేస్తానండి పైన అయితేని. సరే, మీకు ముచ్చటగా మన స్టోర్లో ఇలా వెళ్తున్నాయి, నేను ఇలా రాస్తున్నాను అని మీరు చూస్తారని ఈ వీడియోని కంటిన్యూ చేసేస్తాను. ఇలా నేను వారిని అడిగండి, వారి ఫోన్ నెంబరు వారి పేరు రాస్తామండి. మేము పంపించేది నవత పంపిస్తున్నాము, లేదంటే బస్సుకు పంపిస్తున్నామండి. ఇది కావాలి అంటే అండి ఇది నవతాకే వెళ్తుంది కోసమండి. ఆ విషయాలైతే మా వారికే తెలుసు, నాకు తెలియదండి. ఇదైతే గాజువాక వెళ్తుందండి. 10 కేజీల వేపపిండి మనం మొన్న వేసామండి. వేస్తే వారికి వేపపిండి చాలా బాగా నచ్చిందట. ఇంకొక 10 కేజీలు పంపించమన్నారండి. ఇవాళ మట్టి చాలా ఆర్డర్ వచ్చిందండి, కానీ వర్షం వస్తుందని ఆపేసాము. ఇదిగోనండి పద్మా గారిది, వారి అబ్బాయి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు. ఇలా రాసి పంపిస్తున్నాను. ఇక్కడ అక్షరాలు తప్పు అయితే ఎక్కిరించకండి, నాకు అంతే వచ్చు, నాకు వచ్చినట్టు నేను రాస్తున్నాను. Thank you Padma గారు. ఇదిగోనండి ఈ పువ్వు అయితే ఎంత బాగుందో చూసారా. ఇది మన జుట్టుకి చాలా మంచిదండి. నేను ఎప్పుడు ఎప్పుడు జుట్టు రాలుతుంది అనిపించినా ఈ కాయకి 10 రెట్లు కొబ్బరి నూనె కలిపి రాసేదాన్నండి. ఇప్పుడు మనకి వాటితో పని లేదు, నేరుగా చెట్టే ఉంది. మనం కొనే వాటికంటే ఎన్నో రెట్లు ఉపయోగాలు అయితే ఉంటాయండి దీంట్లోని. ఎందుకంటే మనం అక్కడ వాడేది ఎండిపోయింది వాడచ్చు ఏమో, కానీ మనం ఇక్కడ పచ్చిదే వాడుతున్నాం కదండి. ఇది మంచి పోషకాలు మన మొక్కలకే కాదండి, మన జుట్టుకి కూడా ఇస్తుంది. దీన్ని నేను చక్కగా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది మంచి ఎండ వచ్చిందనుకోండి ఓడిపోతూ ఉంటుందండి. అందుకే మనం రీపోర్ట్ అయితే చేసేసి చక్కగా నాటుకుందాము. ఇలా అవసరం వచ్చిన మొక్కలు, అవసరమైన మొక్కలు మనం వేసుకుందామండి. పిల్లలకి ఎంతో మంచిది. ఇది మనం తయారు చేసుకుంటే అసలు ఖర్చే ఉండదండి. కొబ్బరి నూనె ఉంటే చాలు. కానీ కొబ్బరి నూనె మాత్రం ఇంట్లో ఆడించింది అయ్యి ఉండాలండి. లేదా మంచి నూనె అంటే మనం గానుగ నూనె ఆడించింది అయితేనే బాగుంటుంది. ఫిల్టర్ చేసాము ఏదో వాడండి అంటున్నారు. అసలు ఫిల్టర్ చేసిన నూనె అండి జిడ్డు లేకపోతే లేకపోవచ్చు కండి, దాంట్లో ఏ పోషకాలు ఉండవండి. అందుకే ఫిల్టర్ చేసిన కొబ్బరి నూనె కంటే ఫిల్టర్ అవ్వని నూనె వాడితేనే మంచిది. మాకైతేనండి ఎప్పటికప్పుడు కొబ్బరికాయల్ని కొట్టి ఎండబెట్టి వాటిని నూనె చేసి ఆడించడం జరుగుతుందండి. సంవత్సరం అంతా ఆ నూనె వాడతామండి. మా పిల్లలకి కూడా అందరికీ కూడా మేము ఇదే ఆడించిన నూనె వాడుకుంటాం. అలానే మనం ప్రతిరోజు తలస్నానం చేసినా, ఆఫీసులకి వెళ్ళినా, కాలేజీలకు వెళ్ళినా పిల్లలు మీరు ఎవరైనా సరే ఒక గంట ముందు, ఒక 2 గంటల ముందు మీరు ఇలా కొబ్బరి నూనె పెట్టి తలస్నానం చేస్తే చక్కగా మీ జుట్టు మృదువుగా అందంగా ఉంటుంది. దీని గురించి నేను ఈ నూనె తయారు చేస్తాను. మీకు కావాలి అంటే మాత్రం ఈ నూనె మాత్రం నేను అప్డేట్ చేస్తాను. మాకు తెలుసు అమ్మ అంటే గొడవే లేదు, లేదంటే మాధవి ఐడియాస్లో ఈ నూనె ఎలా తయారు చేయాలన్నది వీడియో అయితే పెడతాను మీకు కావాలి అంటేనే. చూసారా, ఈ పువ్వులు మాత్రం భలే అందంగా ఉన్నాయండి. ఒక పూటైనా ఉంటాయి. ఈ పువ్వుల్ని వేరే కట్ చేసి మనం చక్కగా వాటర్లో అయితే పెడదాము. చూడటానికి భలేగా ఉన్నాయి కదా. ఇలా నేను మందారాలతో కూడా నూనె అయితే తయారు చేస్తానండి. ఇలా తయారు చేసి రాసుకోబట్టే మా జుట్టు అయితే మా పిల్లలది కానీ మాది కానీ చాలా బాగా పెరుగుతుందండి. మొదట్లో అంత బాగా పెరగబట్టే ఇప్పుడు మన జుట్టు అందంగా ఉంటుంది కదా. నేను ఎప్పుడు కొని ఎప్పుడు వాడలేదండి, ఇలాంటివే వాడుకునేదాన్ని. ఇవి ఇప్పుడు మనకే కేశవర్ధిని మాత్రం ఈ చంటిబిడ్డల తల్లి అప్పుడండి జుట్టు రాలిపోతూ ఉంటుంది కదండి, ఆ సమయంలో మాత్రం ఈ నూనె అయితే వాడేదాన్ని. ఇలా అప్పటి నుంచి పరిచయం ఉందండి ఈ చెట్టు అండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని మనం నూనె మరగబెట్టుకుందామండి. అయితే దీన్ని చిన్న కటింగు మనకే వేస్తే సరిపోతుంది. మనం వీటిల్ని నాటేసుకుందాం. మన తోటలో ఇలాంటి మొక్కలు ఉండటం, ఔషధ మొక్కలు ఉండటం చాలా మంచిది కదండి. అలానే ఈ చెట్టు ఆకుల్ని మెత్తగా రుబ్బి గాయాల మీద కడితే కూడా చాలా బాగా తగ్గుతాయటండి. ఇది మంచి ఉపాయమే కదండి. నాకైతే చామంతి బంతి గాయాల మీద నేను వేసి కడుతూ ఉంటానండి. ఇప్పుడు మనకే ఇది కూడా రెడీ అయ్యింది. అలానే గుంటగలగరాకు కూడా మనం దెబ్బలకే వేస్తే అండి వెంటనే తగ్గిపోతుంది. ఇలా మనకి ఔషధ మొక్కలు, ఆయుర్వేద మొక్కలు మనకు అందుబాటులో ఉందనుకోండి, టక్కన వెళ్ళి పుచ్చుక్కుని వేసేసుకోవచ్చు కదండి. నేనైతే మాత్రం ఎప్పుడు బంతి చెట్లు ఉండేటట్టే చూసుకుంటానండి. ఎప్పుడు తెగినా నేను దానికి కట్టుకట్టుకోవటానికి ఉంటుందని. ఇలా ఎంత ఆకొచ్చిందో చూసారా. ఇది మంచి వాసన కూడా వస్తుందండి. అటు చామంతి కాదు, ఇటు మరి ఏదో కొత్తగా అనిపిస్తుంది దీని ఆకు. ఈ పువ్వులు అందంగా ఉన్నాయి కదండి. కాసేపు వాటర్లో వేసి అలంకరించుకుందాము టేబుల్ మీద. ఇలాంటి చిన్న చిన్ని పనులు ఆనందం వెతుక్కుంటూ ఉంటానండి నేను. చాలామంది ఇది పిచ్చి అంటారో ఎర్రంటారో తెలియదు కానండి, పువ్వులు అందంగా ఉంటే మాత్రం కోసుకొచ్చి టేబుల్ మీద అయితే పెట్టుకోవటం అలవాటు. మీకు ఇలాంటి అలవాటు ఉందా? నాకైతే చిన్నప్పటి నుంచి ఉందండి. నేను తలలో పెట్టే కంటే టేబుల్ మీద పెట్టడమే ఎక్కువ. చూసారు కదా, ఇలా అయితే దీన్ని అయితే అమర్చి పక్కన పెడదామండి. మా వారైతే వెళ్ళిపోతారట, అర్జెంట్ అర్జెంటు రెండు రెండు అంటున్నారు. ఈ రెండు మూటలని వారికి కొంచెం అందించేద్దాము. అందించేస్తే వెళ్ళవలసిన చోటుకి వెళ్ళిపోతాయి. ఇవాళ ఈ కావలికిని వైజాగ్కి వెళ్తున్నాయండి. ఈ రెండే వెళ్తున్నాయి. వర్షం వస్తుందని చినుకు చినుకు పడుతూనే ఉన్నది. అందుకే ఇవాళ మట్టి వేసేవి అన్నీ కూడా తగ్గించేశాను. మనం కొంచెం పొడిగా ఉన్నాక వేస్తే మట్టి తేమగా ఉండకుండా ఉంటుంది కదండి. మరి ముద్దలాగా ఉంటే ఇబ్బంది పడతారు. ఇదిగోనండి, ఇది బుజ్జి మూట మాత్రం వైజాగ్ వెళ్తుంది. ఇలా మా వారికి నేనైతే అందిస్తూ ఉండాలి ఒకరికొకరు. ఆ మహాకవి ఎవరో కానండి, ఆడుతూ పాడుతూ పనిచేస్తే అలుపు సలుపు ఉండదు అని ఊరికనే అన్నారా కదండి. ఇలా మేమిద్దరం అయితే మీ ఆర్డర్ ప్రకారంగా పంపించడానికి ఇలా చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ నేను వీడియో చేసుకుంటూ ఉన్నాను కదండి, అందుకే మీకు ఆ వీడియోలో పొందుపరచడం జరిగింది. ఇలా నేను ఎప్పటికప్పుడు పైకి కిందకి దిగుతూనే ఉంటానండి. చూశారు కదా, ఇప్పుడు మనం ఈ మట్టిని తీసేద్దామండి. ఎందుకంటే ఇది గట్టిగా ఎండకాస్తే ఓడిపోతుందండి. అందుకే మనం మట్టిని అయితే కలుపుకుందాము. ఇక్కడ నేను కలిపేది కోకోబిటునండి, వర్మీ కంపోస్టు కలుపుతున్నానండి. ఒక గుప్పెడంతా యాపపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఈ వర్మీ కంపోస్ట్ చూడండి ఎంత బాగుందో. వర్మీ కంపోస్ట్ ఎప్పుడూ కూడా అలా గుళ్ళు గుళ్ళులాగా ఉండాలండి. ముద్దగా మట్టిలా కలిసిపోయింది అంటే మాత్రం అది మంచిది కాదని అర్థం. ఇవి ఎంత మనం కలుపుదామన్నా కలవండి. చూడటానికి ముద్దలా అనిపించినా ఇలా పట్టుకోగానే ఇడిపోతూ ఉంటుంది. చూసారా ఎలా ఉన్నాయో, అది సూపర్ అండి. అవన్నీ కూడా మనకి మట్టిలో వెయ్యగానే వానపాములు పుచ్చుతాయండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వానపాములు అయితే వస్తాయి. ఇలా నేను కొంచెం కోకోబీట్ వేయటం వలనండి ప్రతి మొక్క కూడా ఇక్కడ మన చిన్న కుండీలు ఇస్తున్నాం కదండి, చక్కగా పెరుగుతాయి. ఇప్పుడు మనం దీన్ని మొదలనైతే ఉంచి ఒక కొంచెం అంత కొంచెం దులిపి ఒక డబ్బాలు అయితే పెట్టేద్దామండి. దీనికి లోతు డబ్బా కావాలి. నేను అప్పుడు తక్కువ లోతుది పెట్టాను కాబట్టి ఎండ వచ్చేటప్పటికి ఎండిపోతూ ఉందండి. ఇప్పుడు మనం ఇది బకెట్లో పెడదామండి. చిన్న చిన్న కటింగ్లేమో మనం ఎప్పుడు మామూలుగానే పెడదాం. ఎలాగో వర్షాకాలమే కాబట్టి అండి ఇప్పుడు మనకు అవి బతికాక తర్వాత చూద్దామండి. ఈ 4 నెలలు కూడా మనకి హ్యాపీగా ఉంటాయి. చక్కగా మనకు అవసరమైన మొక్కల్ని ఇలా పెంచుకుందామండి. నేనైతే మట్టి కలయిక మాత్రం చాలా బాగుంది. మన స్టోర్లో ఉన్న మట్టిని కూడా చాలా బాగా ఆదరిస్తున్నారు, అందరికీ పంపిస్తున్నామండి. మీకు కూడా తొందరలో పంపిస్తానండి. 2 ఆర్డర్లు అయితే ఉన్నాయండి మట్టి ఆర్డర్లో. ఈ కొంచెం వర్షం తెరివివ్వగానే మీకు పంపించడానికి నేను ప్రయత్నం చేస్తానండి. అలానే ఒక డొక్క వేసానండి. చాలామంది ఏమంటున్నారంటే డొక్కలో మీకు వెయ్యొచ్చా, మీరు వేస్తున్నారు కదా అంటున్నారండి. వెయ్యండి, కానీ కోకోబీట్ కలిపిన మట్టిలో డొక్కలు వేస్తే రెండు కలిపి ఎక్కువ అవుతాయి కదండి. అందుకే మీరు కోకోబీట్ కలిపాము కాబట్టి మనం కొంచెం మాత్రమే డొక్క అయితే వేసుకోండి. నేనైతే ఒకటి వేసాను ఇందులోని, ఎందుకంటే ఈ మొక్కకి ఎప్పుడు తేమ ఉండాలట, అందుకని వేయవలసి వచ్చింది.
ఇలా చక్కగా మనం మొక్కలనైతే నాటేసుకుందామండి. ఇలాంటి మొక్కల కోసం ప్రతి ఒక్కరూ కూడా చాలామంది అండి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండండి. ఇవి గ్రూపుల్లో ఉన్న వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉన్నాయండి ఈ మొక్కలు. నేను కూడా చాలా చాలా రోజులు ఎదురు చూసి వేసిన మొక్క అండి. చూసారు కదా ఎంత చక్కటి మొక్క మన ఇంటి ముందు ఉంటే దాని అందమే వేరు కదండి. నేను చాలామంది అడిగిన ఇదండి, ఇది ఎలా చేస్తున్నారు అని అడుగుతున్నారండి. ప్రతి వీడియోలోని వివరిస్తూనే ఉన్నాను. ఇక్కడ మయాన్ని మనం ఒక షాంపూ బాటిల్ పెడుతున్నానండి, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చూసారు కదా, నేను ఎప్పటికప్పుడు వీడియోలో చెప్తూనే ఉన్నాను, మనీ మనీ అడుగుతూనే ఉన్నారు. మరి చూసే వాళ్ళకి బోర్ అని నేను ఆలోచిస్తూ ఉంటానండి. చూడండి, ఎంత ఉపయోగం లేని గిన్నెల్ని కూడా మనం వాడుకోవచ్చండి. ఎంత అందమైన ఒక గంధపు గిన్నెలా వచ్చిందో చూడండి. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలానే కొంచెం కొబ్బరి పీసు వేద్దామండి అడుగున, వాటర్ ఫ్రీగా వెళ్ళటానికి. అంతేనండి, కోకోబీట్ వేసాం కాబట్టి బాగానే ఉంటుందండి. ఇక మనం కొమ్మలను అయితే వేసేద్దాము. ఇవి ఇలా 10 మందికి ఉపయోగపడే మొక్కలు ఎవరన్నా వస్తే ఒక కొమ్మ ఇవ్వటానికి కూడా ఉపయోగపడుతుంది కదండి. అయితే చాలామంది నేను కొమ్మల్నే అవి పంపిస్తూ ఉన్నానండి. కానీ కొమ్మలు మాత్రం దూర ప్రయాణానికే కొమ్మలైతే బతకట్లేదు. విత్తనాలు ఇస్తానండి. ఇక నుంచి కొమ్మలు లాంటివి ఇవ్వటానికి నేను ఈ కొమ్మల్ని పాడు చేసి పంపిస్తున్నాను, కానీ అవి వెళ్ళేసరికి ఆ కొమ్మలైతే బతకట్లేదండి. మరి ఇక్కడ నా మొక్కలు పాడైపోతున్నాయి, అక్కడ మీకు ఉపయోగపడతలేదు. అందుకే వీటి విత్తనాలను అయితే జాగ్రత్త చేసండి. ఎవరికైనా విత్తనాలను అయితే పంపిస్తానండి. ఇక నుంచి వచ్చే విత్తనాలని జాగ్రత్తగా మనం కాపాడుకుందాము. అలానే కలబంద రాసుకోండి. కొంతమందికి వెయ్యకపోయినా వచ్చేస్తుందండి. నేనైతే ఆ కలబందే రాయను, వేసేస్తూ ఉంటాను. కానీ కలబంద రాస్తే ఒకవేళ పాడవకుండా ఉంటాయని ఒక చిన్న ప్రయత్నం. చూసారా, మన మిల్లీ కలబంద అండి, అంటే చిన్న సైజు కలబంద చాలా బాగుంటుంది. అది మాత్రం చాలా చూడటానికి ముచ్చటగా చిన్న సైజు కుండీల్లో ఇమిడి ఉంటుంది. నేనైతే చాలా దూరం నుంచి తెచ్చాను, అక్కార అమ్మాయి దగ్గర నుంచి. ఎంత బాగా వచ్చిందోనండి. చూసారా, అన్నిటికీ కూడా కాస్త కాస్త కలబంద రాసేసి నాటేస్తున్నాను. ఇలా ఈ వర్షంలో టెర్రస్ మీదకి వెళ్ళటానికి లేక నేనైతే ఇక్కడ కూర్చున్నానండి. ఈ నూనె తయారు చెయ్యాలండి. మా కావ్యకి ఎక్కువ చదువు వల్ల ఏటో కానండి జుట్టు అయితే రాలిపోతుంది. తయారు చేసి పంపిస్తానండి. నేను ఎక్కువ గోరింటాకు, మందారం ఎక్కువ ఉపయోగిస్తానండి. కేశవద్దని కూడా చాలా బాగా పనికొస్తుంది. మీకు ఆ రకం నూనె కూడా తయారు చేస్తానండి. ఇది కూడా తయారు చేసి మీకు అందరికీ చూపిస్తా. అలానే కొంచెం కొంచెం వేపపిండి మట్టిలో ఉందని వేయలేదు, కాస్త వేపపిండి వేద్దామండి. వేపపిండి వేయటం వలన ఇక్కడ మనకి వేరు కుళ్ళు లాంటివి లేకుండా చక్కగా కొత్తగా వచ్చే వేర్లు పోసుకుంటాయి. ఇలా మనం ఏదో ప్రతి మొక్క అవసరం లేని దానికంటే అవసరం ఉన్న మొక్కను వేసుకుంటే మంచిదని నా ఉద్దేశం అండి. ఇది మనందరికీ అవసరమే, ఆడవారికి కావాలి కదా. అందుకే నేనైతే ఇంత ఆకు కేశవద్దిని తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి మనం దీన్ని తయారు చేసుకుందాం. ఏమేమి వేస్తున్నానో మీకు వివరంగా వీడియో చేస్తానండి. చూసారు కదా, అందమైన మన జుట్టుకి ఇలా ఆరోగ్యమైన కేశవర్ధిని ఆకునైతే తీసుకున్నాం. అలానే కలబంద కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదేనండి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరూ కూడా ఈ చెట్లు పెంచుకుని చక్కగా తయారు చేసుకుని ఆరోగ్యమైన జుట్టుని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్ చిన్నారులు.